మార్కెట్ నుండి మనము కూరగాయలు తెచ్చుకున్నప్పుడు వాటిని ఎక్కువ రోజు నిల్వ ఉండాలంటే ఎలాంటి టిప్స్ ఫాలో అవ్వాలో ఈరోజు వీడియోలో చూపిస్తాను. పచ్చిమిర్చి అయితే తీసుకొచ్చాను. దీంట్లో మనకి రెండు రకాలుగా ఉన్నాయి. ఇదిగోండి, దీంట్లో అయితే రెండు రకాలు ఉన్నాయి, సన్నవి దొడ్డి ఉన్నాయి. వీటి నుండి మనము ఎలా సపరేట్ చేసుకోవాలి, ఎక్కువ రోజు నిల్వ ఉండాలంటే ఎలాంటి టిప్స్ ఫాలో అవ్వాలో చూద్దాము. నేను ఏంటంటే వాటికి ఉన్న తొడిమలు అయితే తీసేసాను. తీసేసి సన్నగా ఉన్నాయి సపరేట్గా, దొడ్డుగా ఉన్నవి సపరేట్గా, ముక్కలుగా అయినవి సపరేట్గా చేసుకున్నాను. ఇదిగోండి, కొన్ని కొన్ని ఇలా ఇరిగిపోయి వస్తాయి కదా, ఇరిగిపోయి వచ్చినవి సపరేట్ చేసుకోవాలి. తొడిమలు తీసేయడం వల్ల బెనిఫిట్ ఏంటంటే మిరపకాయలు అనేటువంటివి మురిగిపోకుండా ఎక్కువ రోజులు నిల్వ ఉంటాయి. ఇలా ఇరిగిపోయిన సపరేట్ చేయడం వల్ల అవి ఇవి రెండు కలిసిపోతే అవి కూడా ఖరాబ్ అయిపోతాయి. ఫస్ట్ మనం వీటిని వాడుకోవాలి. ఇవి వాడుకోవడం అయిపోయిన తర్వాత వాటిని వాడుకోవాలన్నమాట. అందుకోసం నేను ప్రతిసారి మార్కెట్ నుండి తీసుకురాగానే ఈ విధంగా నేనైతే సపరేట్ చేసుకుంటాను. ఇవి మనం చట్నీలలో కావచ్చు, కర్రీలలో కానీ వేసుకోవచ్చు. నేను కార్డ్బోర్డ్ ఎందుకు వేసాను అంటే మనం తడిగా ఉంటే ఫ్లోర్ పైన మరి మరకలు అయితే అనే ఉద్దేశంతో అలా వేసాను. అన్నిటికీ సరిపోతే ఒక్కదానికి వేసేసుకున్నాను. ముందుగా అయితే దీన్ని సపరేట్ చేసుకొని ఇది ఫస్ట్ వాడేసుకుందాము. వీటిని మనము మిర్చి కలసాలానికి వాడుకోవచ్చు, లేదంటే కట్ మిర్చి చేసుకున్నప్పుడు వాడుకోవచ్చు, లేదు అంటే మిరపకాయ బజ్జీలు చేసుకున్నప్పుడు వాడుకోవచ్చు, లేదంటే స్టఫ్డ్ మిరపకాయలు చేసుకున్నప్పుడు కూడా వాడుకోవచ్చు అనమాట. అందుకోసమని ఇలా సపరేట్ చేసుకున్నాను. మిరపకాయ బజ్జీలు చేసుకుంటే అయితే సూపర్గా ఉంటాయి. పచ్చిమిర్చిని ఎలా మనం సపరేట్ చేసుకోవాలని చూపించాను కదా. కరివేపాకు తెచ్చుకుంటే దాన్ని ఎలా స్టోర్ చేసుకోవాలో, టమాటాలు తెచ్చుకుంటే ఎలా స్టోర్ చేసుకోవాలో చూపిస్తాను. మనం మార్కెట్ నుండి కూరగాయలు తెచ్చుకోవడమే కాదు, తెచ్చుకున్న కూరగాయల్ని మనం ఎక్కువ రోజులు నిల్వ ఉండేలాగా చేసుకోవడం కదా ఇంపార్టెంట్. అందుకని పచ్చిమిరపకాయని ఎలా స్టోర్ చేయాలో చూపించాను. నెక్స్ట్ కరివేపాకు ఎలా స్టోర్ చేయాలో చూపిస్తానండి. పచ్చిమిర్చిని నేను సపరేట్ చేసుకున్నాను, దేని దానికి ప్రపగేట్ చేసేసుకున్నాను. తర్వాత టమాటా చూసాము. అన్ని ఒక్కదానిలో వేసి తీసుకొచ్చేసరికి ఎక్కువ కూరగాయలు తెస్తే ఇలా ఖరాబ్ అయిపోతూ ఉంటాయి కదా. కాబట్టి ఇలా మనము వెయిట్ ఎక్కువ ఉన్నటువంటివి, కొంచెం సెన్సిటివ్గా ఉన్నవి సపరేట్గా తెచ్చుకోవాలి. అన్ని కూరగాయలతో కలిపి వేసి ఇలా పాడైపోతాయి. కాబట్టి వాటిని మనం తీసుకురాగానే ఫస్ట్ చేయాల్సిన పని, ఇదిగోండి కొంచెం ఇది మెత్తగా ఉంది కదా, ఫస్ట్ వాడుకోవడానికి కొంచెం మంచిగా ఫ్రెష్గా ఉన్నాయి ఉంటాయి చూడండి, వాటిని అయితే టమాటా పచ్చడి చేసుకోవడానికి వాడుకోవచ్చు. నేను అందుకోసమనే సపరేట్ చేస్తున్నాను అనమాట. మంచిగా ఫ్రెష్గా ఉంటాయి. అలాంటివి ఏంటంటే మనకి నిల్వ టమాటా నిల్వ పచ్చడికి బాగుంటుంది అనమాట. మా చిన్నోడికి అయితే టమాటా నిల్వ పచ్చడి చాలా ఇష్టం, చాలా రోజుల నుండి అడుగుతున్నాడు. ఇలా మనము ఎక్కువగా తెచ్చుకున్నప్పుడు ఇలాంటి పని చేయాలన్నమాట. కొంచెం ఇలా మెత్తగా ఉన్నవైతే నిల్వ పచ్చడి కాకుండా మనం నార్మల్గా పచ్చిమిర్చి వేసుకొని చేసుకుంటాం కదా, అలాంటి దానికి వాడుకోవచ్చు. మనము ఇక తెచ్చుకున్న వాటిని ఇంకా పాడేయలేం కదా, అలాంటప్పుడు ఈ విధంగా వాడేసుకోవాలి. మీరు ఇలానే చేస్తారా? మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ మనం ఏదైనా కానీ వేస్ట్ అవ్వకుండా దాన్ని ఏదో ఒక విధంగా వాడుకోవడానికి ఈ ఆలోచన చేస్తూ ఉంటాం కదా. ఎందుకండి కొన్ని కొన్నిసార్లు మార్కెట్కి వెళ్ళినప్పుడు కొంచెం తక్కువ ప్రైస్లో వచ్చినాయి అనుకోండి, అబ్బా బాగుంది కదా అని ఒక కేజీ ప్లేస్లో రెండు కేజీలు మూడు కేజీలు పట్టుకొచ్చుకుంటాము. అన్నీ ఒకేసారి మోసుకొచ్చేసరికి మోసుకు రాలేకపోతాము, అప్పుడు పాడైపోతూ ఉంటాయి. అలాంటి టైంలో ఇలా ట్రై చేయండి, బాగుంటుంది. ఇప్పుడు నేనైతే వీటితో కొన్ని నిల్వ పచ్చడి చేసే టమాటా పచ్చిమిరపకాయల పచ్చడి చాలా ఇష్టము. అలా కొంచెం చేస్తే కొంచెం ఏమో నిల్వ పచ్చడి చేస్తాను. మీకు ఎలా ఇష్టం పచ్చడి కామెంట్ సెక్షన్ చెప్పండి.
ఇలానైతే సపరేట్ చేసుకుంటున్నాను నేను. ఫ్రెష్గా ఉన్నవి సపరేట్గా, కొంచెం పాడైపోయింది డ్యామేజ్ అయినాయి కొంచెం సపరేట్గా, మొత్తం ఖరాబ్ అయిపోయినాయి. ఇది కూడా మనము మిరపకాయలు తొడిమలు వేసాం కదా, దాంట్లో వేసేసుకుంటాను. అవన్నీ కిచెన్ కంపోస్ట్లో వేసేసుకోవచ్చు, లేదంటే వాటర్లో వేసేసుకుని ఒక రోజు రెండు రోజులు నానబెట్టిన తర్వాత మొక్కలకు వేసేసుకోవచ్చు. కరివేపాకును ఎలా స్టోర్ చేసుకోవాలో చూపిస్తాను. ఇప్పుడు మార్కెట్ మనం తెచ్చుకున్నప్పుడు ఇలా కొమ్మలు కొమ్మలుగా వస్తాయి కదా, వీటిని నేనైతే ఏంటంటే ఇలా ఒక్కొక్కటి సపరేట్గా చేసుకొని ఫస్ట్ పక్కన పెట్టేసుకుంటాను. పెట్టేసుకున్న తర్వాత వీటికి ఉన్నటువంటి ఆకులన్నీ నీట్గా ఉన్నాయా లేదా చూసి స్టీల్ బాక్స్లో అయితే వేసి పెట్టేసుకుంటాను. ఇప్పుడైతే ఒక ప్లేట్లో వేసి పెట్టేసుకుంటున్నాను. వీటిని ఇలా ఒక ప్లేట్లో వేసి ఒక అర్ధగంట సేపు అయితే బయట పెట్టేస్తాము. గాలికి ఫ్యాన్ కింద అవసరం లేదు, ఉత్త పెట్టేసినాం అనుకోండి వచ్చేస్తుంది. ఇలా మనము మంచిగా తెంపేసుకొని ఒక బౌల్లో వేసుకొని, స్టీల్ బాక్స్లో వాడుతున్నాను నేను. ఒకవేళ నా దగ్గర ఎక్కువ అయితే పెద్ద గిన్నెలో వేసుకోవచ్చు, తక్కువ చిన్న బాక్స్లో వేసుకోవచ్చు అనే ఉద్దేశంతో ఇప్పుడైతే పెద్ద క్యాన్ తీసుకొచ్చాను. దానికంటే చిన్నవి ఖాళీగా లేవన్నమాట, ఆల్రెడీ కరివేపాకు ఉంది. అసలు దీంతో మనము కరివేపాకు పచ్చడి చేసుకోవచ్చు, కరివేపాకు పొడి చేసుకో, కరివేపాకు రైస్ చేసుకోవచ్చు, రకరకాల రెసిపీస్ చేసుకోవచ్చు. అందుకోసం అన్నమాట మనం ఎక్కడికైనా ఊరికి వెళ్ళినప్పుడు ఎక్కువ కరివేపాకు ఉందనుకోండి, అప్పుడు తెచ్చుకున్నటువంటి కరివేపాకుని ఎక్కువ రోజు నిల్వ ఉండడానికి మనము ఇలా ట్రై చేయండి. అలానే కవర్లో పెట్టేస్తే మురిగిపోతుంది. అలా కాకుండా ఏదైనా డబ్బాలు టైట్గా పెడితే అది మొత్తం అంతా వక్కిపోయినట్టు అవుతుంది. అందుకని ఇంత పెద్ద బాక్స్ తీసుకున్నాను అనమాట. ఇప్పుడు నా దగ్గర ఉన్నది ఇది అనమాట. దాన్ని పెద్ద ఇంకొంచెం బాక్స్ ఉంది, అది వాష్ చేసింది లేదు అప్పటి వరకు అనేసి వీలువైన వీలైనంత వరకు ప్లాస్టిక్ని అవాయిడ్ చేద్దాము ఫ్రిడ్జ్లో పెట్టేటప్పుడు కూడా అనేసి అలా నేను ఆ బాక్స్లో క్యాన్లలో పెట్టేసుకుంటున్నాను. చిన్న చిన్న స్టీల్ బాక్స్ కూడా ఉన్నాయి, ఆల్రెడీ దాంట్లో కొత్తిమీర కరివేపాకు ఉన్నాయన్నమాట. అందుకోసం రేపు దీంతో నేను కరివేపాకు రైస్ చేద్దాం అనుకుంటున్నాను, కరివేపాకు పచ్చడి చేద్దాం అనుకుంటున్నాను. ఒకవేళ వీలైతే నా ఫోన్లో స్పేస్ ఉంటే కరివేపాకు పచ్చడి కూడా ఎలా చేసుకోవచ్చో చూపిస్తాను. చింతపండు వేసి చేసుకోవాలి, చాలా బాగుంటుంది. ఈ రోజుల్లో మన అందరికీ సమస్య వెంట్రుకలు ఊడిపోవడం కదా, ఆ యొక్క వెంట్రుకలు ఊడిపోయే సమస్య, కంటి చూపు కూడా తగ్గిపోతుంది కదా చాలా వరకు, ఆ యొక్క సమస్య కూడా తగ్గిపోతుంది అనమాట. ఇలా ఒక ప్లేట్లో వేసి మనం ఆరబెట్టేసుకుని, మా క్యాన్ బాగా పెద్దగా అయిపోతుంది. ఇదిగోండి ఇంత ఉందన్నమాట కరివేపాకు. దూసేసి కొంచెం వీలుగా వేరే ఇంకొక డబ్బా ఉందన్నమాట, దాంట్లో చిక్కీ ఉండే, ఆ చిక్కీ బాక్స్లో ఇంకా రెండు చిక్కీలు ఉన్నాయి, అవి ఖతం చేసేసి బాక్స్ కడిగేసి దాంట్లో పెట్టేసుకుందాం. ఇదిగోండి కరివేపాకు అయితే ఈ విధంగా మంచిగా స్టీల్ డబ్బాలో వేసి పెట్టేసుకున్నాను. ఫస్ట్ ఇప్పటిదాకా క్యాన్లో వేసా కదా, గాలికి ఆరనివ్వని ఆరిపోయింది, దీంట్లో వేసేసుకున్నాను. ఇదిగోండి చిన్న చిన్న ఆకులు ఉన్నాయి సపరేట్గా పెట్టుకున్నాను. కొంచెం చిన్న ఆకులు సపరేట్, పెద్ద ఆకులు పెద్ద ఆకులేమో దీంట్లో వేసుకున్నాను, చిన్న ఆకులదేమో దీంట్లో వేసుకుందాము. ఆల్రెడీ దీంట్లో ఉంది.
దీనిపైన వేసేస్తాను. ఇది ఫస్ట్ ఇది వాడేసుకుందాం. పచ్చడి చేసుకున్నప్పుడు కొత్తిమీర పచ్చడి అట్లాంటివి వేసుకున్నప్పుడు వేసుకోవచ్చు, టమాటా పచ్చడిలో కూడా వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. తాలింపులలో కూడా ఇలా చిన్న ఆకులు ఫస్ట్ వాడేసుకుని తర్వాత పెద్ద ఆకులు వాడుకోవచ్చు.